ఆమె ఏంటి ఇవి?
ఈరోజు ములక్కాడ కర్రీ వండుతున్నాను. కావలసినవి ఉల్లిపాయలు, ములక్కాడలు, టమాటా.
అంటే ములక్కాడ టమాటా కర్రీయా లేదా ములక్కాడ కర్రీయా?
ములక్కాడ టమాటా ఇగురు, టమాటా వేసి.
ఇగురు. ఓకే ఓకే.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుందాం.
బాండి అంటారు దాన్ని.
అదే
ఓకే,
బాండి అంటారు.
బాండి పెట్టుకున్నాం.
పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ ఎంత వేస్తున్నాం మనం?
ఒక మూడు స్పూన్లు వేస్తాను.
మూడు స్పూన్లు. రైస్ బ్రాండ్ ఆయిల్ ఇది.
రైస్ బ్రాండ్, కొలెస్ట్రాల్ ఉండదు అందుకనేసి.
ఓకే, కొలెస్ట్రాల్ లేని రైస్ బ్రాండ్ ఆయిల్ మూడు స్పూన్లు వేసాం.
అవును, మూడు స్పూన్లు ఆయిల్ వేసాను.
ఇప్పుడు ఏం వేస్తావు? మరగాలి అది.
నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేస్తాను.
ఎంత మరగాలి? బాగా మరగాల, కొద్దిగా వేడెక్కితే సరిపోతుందా?
అదే వేడెక్కాలి కొద్దిగా,
అదే కొద్దిగా వేడెక్కాలంటే బాగా వేడెక్కాలా లేకపోతే కొద్దిగా వేడెక్కాలా?
బాగా వేడెక్కాలి.
ఓకే, అది నాకు వివరం కావాలి.
వేడెక్కిన తర్వాత వేస్తే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి.
మా సబ్స్క్రైబర్స్కి వివరంగా చెప్పాలి.
ఓకే, అవును.
వాళ్ళు వండుకోవాలి కదా, తెలియని వాళ్ళు వండుకుంటే అది మనం వివరంగా చెప్పామంటే బాగా వండుకుంటారు.
అవును
వివరంగా చెప్పలేదనుకో వాళ్ళు ఇబ్బంది పడతారు. అది
అవును, బాగా వేడెక్కాలి.
వేడెక్కిన తర్వాత ముళ్ళు ఉల్లిపాయలు వేసుకోవాలి.
నూనె వేడెక్కింది, ఉల్లిపాయలు వేస్తాను. ఎంత చిన్నగా తరిగినా చూడండి, ఉల్లిపాయలు వేసుకుందాం. ఎంత చిన్నగా తరిగితే ఏంటంటే త్వరగా వేగితే గ్రేవీ కూడా బాగా వస్తుంది, గుజ్జుగా వస్తుంది, బాగుంటుంది. నేను ములక్కాయలు కూడా ఉల్లిపాయతో పాటు వేసేస్తాను, బాగా మగ్గుతాయి. ములక్కాయలు కూడా త్వరగా మగ్గిపోతాయి.
వావ్, అంటే ముందు ఉల్లిపాయలు దోరగా వేగక్కర్లేదు, ఎర్రగా వేగక్కర్లేదు.
ఆహా లేదు, ఉల్లిపాయలు కూడా వేసేస్తా దీంతో పాటు. కొంచెం ఉప్పు వేసుకుందాం. రెండు కలిపి బాగా మగ్గుతాయి. ఉప్పు
ఉప్పు వేస్తారా, సాల్ట్ వేస్తారా?
కళ్ళుప్పు ఎక్కువ వాడతాను నేను.
కళ్ళుప్పు ఒంటికి కూడా మంచిది కదా. ఓకే
ఆరోగ్యానికి కూడా మంచిది.
ఓకే.
వేసి కొంచెంసేపు వేగనిద్దాం మగ్గేదాకా.
ఇది అటు ఇటు కలపాలా, ఇటు అటు కలపాలా?
ఇలా కలపాలి.
అలాగే కలపాలా? ఓకే. చూడండి ఫ్రెండ్స్, అలాగే కలపాలి.
ఏంటండి <laughs>
మీరు ఎలా పడితే అలా కలిపేయద్దు. అది
కలిపేసి మూత పెడదాం, కాసేపు మగ్గుతాయి. రెండు కలిపి మూత పెడితే వేస్తే ఏంటంటే ఉల్లిపాయ మగ్గుతుంది, ములక్కాడ మగ్గుతుంది.
ఉల్లిపాయ మగ్గాలి, ములక్కాడ మగ్గాలి.
ఏంటి రెండు ఒకసారి అయిపోతాయి. లేదంటే మళ్ళీ ఉల్లిపాయ వేగాక ములక్కాడ వేసి మళ్ళీ మగ్గబెట్టి బోల్ టైం అవుతుంది. ఇలా అయితే ఏంటంటే రెండు కలిపి మగ్గుతాయి కాబట్టి టైం సేవ్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు దీన్ని మూత పెట్టాలి.
మూత మూత పెట్టి కాసేపు ఉంచుకుందాం.
ఓకే, ఎంతసేపు ఉంచాలి? Five minutes, two మినిట్స్
ఎంతసేపు అంటే చూసుకోవాలి మధ్య మధ్యలో ఉల్లిపాయ వేగిందా లేదా. ఒకసారి మూత తీసి చూసుకుందాం ఉల్లిపాయలు మగ్గాయో లేదో.
మగ్గేలేదు చూసుకోవాలా?
కలిపేసి మళ్ళీ ఒకసారి, లేదు ఇంకా కొంచెం మగ్గాలి, ములక్కాడ ఉల్లిపాయ కూడా మగ్గాలి.
మగ్గినే మరి ఇంకా మగ్గాల? ఓకే, మధ్య మధ్యలో తీసి లక్క కొద్ది చూసుకుంటూ ఉండి కలుపుకుంటూ ఉండి.
ఉల్లిపాయ వేగేదాకా మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెడదాం. మూత పెట్టి కాసేపు ఉంచుదాం, ఇలా తర్వాత మగ్గిపోతాయి. ఇంకా
ఆ, మళ్ళీ కలుపుతున్నావు ఏంటి?
అది ఏగిపోయినాయి కదా! ఏగినాయా లేదా అనేసి కలుపుతున్నాను. ఏగిపోయినాయి.
వేగిపోయినాయా?
టమాటా పేస్ట్ వేసుకుందాం.
ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకోవాలా?
పేస్ట్ అంటే ఇందులో చేశాను అనమాట, మెత్తగా అదే చిన్నగా వస్తాయి అనేసి.
ఉమ్. చిన్న ముక్కల కిందకి తరిగి, బాగా చిన్న ముక్కల కింద పేస్ట్ వచ్చేలాగా.
హ్మ్. టమాటా వేసి ఆ! గ్రేవీ బావుంటది. ముక్కలు ముక్కలుగా లేకుండా గుజ్జుగా ఉంటది గ్రేవీ.
ఉమ్.
కలుపుకోవడానికి అది బావుంటది.
ఉమ్. ఓకే,
ఇప్పుడు టమాటా వేసి కలుపుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం.
కలుపుకోవాలి.
అది కూడా మగ్గిపోతే బావుంటది. బాగా మగ్ బాగా మగ్గాలి ఏదైనా సరే.
టమాటా కూడా మగ్గాలి.
ఉల్లిపాయ అయినా, టమాటా అయినా ఏదైనా బాగా మగ్గితే టేస్ట్ బావుంటది.
ఉమ్.
లేదంటే ఏగదు. ఏగకపోతే పచ్చివాసన వచ్చినట్టుగా ఉంటది. బాగా ఏగాలి ఆయిల్లో. మూత పెడదాం మళ్ళీ ఒకసారి. టమాటా మగ్గిన తర్వాత చూద్దాం.
ఓకే, ఇప్పుడు ఏంటి ఉడికిందో లేదో చూడాలా?
ఆ! టమాటా మగ్గిందో లేదో చూసి.
వావ్, కలర్ అయితే బాగా వచ్చింది.
హ్మ్.
ఉమ్.
ఎక్కడ కనిపించట్లేదు చూసావా టమాటా ముక్కలు అవిను. అందులో వేసుకున్నాం కదా!
ఉమ్. అవును.
అందుకనేసి గుజ్జులాగా వస్తది.
ఓకే.
బావుంటది. ఇప్పుడు ఉప్పు, కారం అన్నీ వేసుకుందామే.
ఉమ్. ఉప్పు, కారం, పసుపు. పసుపు కూడా వేయాలి కదా?
ఉప్పు కొంచెం వేసాను ఇందాక.
ఉమ్.
పసుపు కొద్దిగా.
పసుపు. ఓకే, పసుపు, కారం.
ఇప్పుడు కారం వేద్దాం.
కారం ఎంత వేయాలి?
ఒక స్పూన్ వేస్తున్నాను నేను. మన ఈ స్పూన్‌తోనే ఒక స్పూన్ వేస్తున్నాను.
స్పూను, ఒక స్పూన్ ఫుల్గా.
ఈ స్పూన్. హ్మ్. చిన్న స్పూన్ ఇది. బాగా పెద్దది కాదు, చిన్నది.
ఉమ్. ఉమ్. సరిపోతుందా కారం? అంటే తగినంత వేసుకోవాలి కారం.
సరిపడగా ఎవరిష్టం ఆళ్ళది.
ఉమ్. మనకి ఎంత కావాలి కావాలి కాబట్టి ఎంత కారం వేసుకున్నాం, వాళ్ళకి ఎవరికి కావాలితే అలా వేసుకో.
ఆ! ఆల్రెడీ ఉల్లిపాయలు మగ్గేటప్పుడు ఉప్పేసాం కదా! ఇప్పుడు కొంచెమే వేస్తున్నాను. చాలకపోతే చూసుకుందాం తర్వాత.
ఉమ్. ఓకే.
మళ్ళీ ఎక్కువైందంటే ఇబ్బంది పడాలి.
ఉమ్, అవును, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి కదా మరి.
కలుపుదాం. హ్మ్. అందుకని.
ఇప్పుడు పచ్చిది కా పోయేదాకా అలా కలుపుకోవాలి.
కారం కూడా ఇలా ఏపితే ఏంటంటే కలర్ బాగా వస్తది.
పచ్చివాసన
పచ్చివాసన కూడా ఉండదు. బావుంటది.
ఉమ్, పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి.
హ్మ్. దీంతో పాటు ఒకసారి కారం కూడా ఏగనిస్తే బావుంటది.
ఉమ్.
కలర్ బా వస్తది.
ఓకే ఓకే
ఎప్పుడైనా ఆయిల్‌లో కారం ఏగిందంటే కలర్ వస్తది కొంచెం.
ఓకే.
ఇలా ఏపుకోవాలండి.
ఎంతసేపు వేపాలి అలాగా?
అదే కారం కొంచెం పచ్చివాసన పోయేదాకా.
పచ్చివాసన పోవాలి. ఓకే ఓకే, పచ్చివాసన పోవాలన్నారు కదా.
కొంచెం. హ్మ్. కొద్దిగా.
ఓకేనండి.
పోయిన తర్వాత వాటరేసుకుందాం.
ఉమ్. మన కూరలు తయారు చేయడం చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటారంటారు ఎవరైనా?
చేసుకుంటారు. సింపుల్‌గా ఉంటే టేస్ట్ బావుంటది కదా! తెలియనోళ్ళు కూడా వండుకుంటారు.
అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి టేస్ట్ బాగుండక్కర్లేదు కదా. వాళ్ళకి కూరలు నచ్చితే, చేయడం పద్ధతి నచ్చితే, మనం మాట్లాడే పద్ధతి నచ్చితే అప్పుడు చేసుకుంటారు.
అవును. <chuckles> సింపుల్‌గా ఉంటాయి కదా!
మనం వండింది ఎలా టేస్ట్ తెలుస్తుంది? వాళ్ళు వండుకుంటే తెలుస్తుంది.
ఓకే. టేస్ట్ తెలియపోయినా చూసే
ఫ్రెండ్స్, మీరు మటుకి సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోస్ నచ్చితే.
చూసే చూసే విధానం తెలుస్తది కదా!
ఉమ్.
సింపుల్‌గా ఉంటే.
ఉమ్.
రానోళ్ళకి వచ్చినోళ్ళకి వస్తాయి గానీ రానోళ్ళ కోసమనే ఎక్కువ.
ఉమ్.
అందరికీ వచ్చు. కానీ రానోళ్ళు ఉంటారు కదా!
ఓకేనండి, అర్థమైందండి మాకు.
అది.
మాకు అర్థమైంది. రానోళ్ళ గురించి, మాలాంటి మగోళ్ళ గురించి, పెళ్ళాం లేని మగోళ్ళ గురించి, పెళ్లి కాని ప్రసాద్ గురించి ఈ వంటకాలు చూడండి.
హ్మ్. <giggles> ఇప్పుడు వాటరేసుకుందాం.
వాటర్ ఎంత వేయాలి, కొలత ఉంటుందా?
అలానేం లేదు. ముక్క ఉడికేదాకా.
ముక్క ఉడికేదాకా వాటర్ వేసుకోవాలి.
సరిపడగా.
సరిపడగా వాటర్ వేసుకోవాలి.
హ్మ్. అంతే సరిపోతది.
ముప్పావు లోటర్ వేసుకోవాలి, లోటాడు వేసుకోవాలి, ముప్పావు లోట ములిగేదాకా ముక్కలు ములగాలి,
అలానేం లేదు. ఇదిగో ఇలా ముక్కలు ములిగేదాకా. మరీ ఎక్కువ వాటరేసినా కూర టేస్ట్ ఉండదు.
టేస్ట్ ఉండదు.
చప్పదనం వచ్చేద్ది.
చెప్తాను,
అందుకని సరిపడగా వాటరేసుకుని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఉడికించుకోవాలి.
హైలో పెట్టేసినా కూర ఉడకదు.
ఉడకదు,
మరీ సిమ్‌లో పెట్టినా త్వరగా అవ్వదు.
ఉడకదు, అవ్వదు,
కాబట్టి మీడియం ఫ్లేమ్‌లో పెడితే త్వరగా బావుంటది.
త్వరగా అవుతుంది. ఓకే
సమానంగా ఉడుకుతది.
ఓకే
అది. ఇప్పుడు మూత పెడదాం. కాసేపు ఉంచి చూద్దామే.
ఓకే.
సరే అయితే.
ఇప్పుడు ఉడికిందో లేదో చూడాలా? ఇప్పుడు ఉడికిందో లేదనా?
ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఒకసారి. ఆ! దగ్గరికొచ్చింది. ఇదిగో. ఎలా వచ్చింది? గ్రేవీ వస్తది.
గ్రేవీ బాగుంది. ఇంకా కొద్దిగా ఉడకాలనుకుంటాను.
హ్మ్. ఇంకా ఉడకాలి. వాటర్ ఉంది కదా ఇంకా కొంచెం.
ఉడకాలి వాటర్ అంటే కొద్దిగా గ్రేవీ కూరలో కలుపుకుండేలాగా వస్తుందా?
ఒకసారి ఆ! ఉప్పు చెక్ చేద్దాం ఒకసారి.
ఓకే.
ఉప్పు చెక్ చేసుకొని చాలకపోతే వేసుకుందాం కొంచెం.
ఓకే. టేస్ట్ ఎలా ఉందో చూడాలి ఇప్పుడు. ఉప్పు సరిపోయిందో లేదో.
ఉప్పు చూడాలి. ఉప్పు, కారం అన్నీ చూసుకుంటే చాలకపోతే వేసుకోవచ్చు.
సూపర్ ఉంది.
ఉప్పు సరిపోయిందా?
సరిపోయిందా? సరిపోయింది, చాలా బాగుంది.
ఇప్పుడు కొత్తిమీర ఒకసారి మళ్ళీ ఒకసారి మూత పెట్టి కొంచెంసేపు ఉడకనిద్దాం. కొంచెం దగ్గరికి వచ్చి కొద్దిగా ఇగో ఇలా ఉంది కదా!
ఇంకా ఉడకాలా? వాటర్ పోవాలా?
హ్మ్. కొంచెం హ్మ్.
కొద్ది నూనె తేలాలి పైకి.
కొంచెం ద
నూనె తేలేదాకా మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని దగ్గరికి వచ్చేది.
కొంచెం దగ్గరికి రావాలి.
మళ్ళీ ఉడకపోతే మళ్ళీ నీళ్ళు వేసుకుని తిన్నట్టు ఉంటుంది.
హ్మ్. బాగోదు.
<chuckles> అవును,
కూర రుచి ఉండదు. రుచి ఉండదు. అన్నంలో కలవదు. దగ్గరగా ఉంటే ఏంటంటే అన్నంలో కలుస్తది. దగ్గరగా అయిపోయింది అనుకుంటాం కానీ, కూర ఎప్పుడు ముద్దగా ఉంటే అన్నంలో కలుస్తది.
అన్నంలో కలుస్తుంది.
పులుసైనా చిక్కగానే పెట్టుకోవాలి. పలచగా పెట్టుకుంటే అన్నంలో కలవదు.
ఓకే, కలవదు.
ఇలా అయితే అన్నంలో కలుస్తది.
ఇప్పుడు కొత్తిమీర వేస్తారా? ఉడికిన తర్వాత వేస్తారా?
కొంచెం ఉడికాక ఏస్తాను.
కొంచెం ఉడికాక వేయాలి,
ఆ ఫ్లేవర్ ఇంకా అప్పుడు బా దిగుతది.
బాగా దిగాలి.
హ్మ్.
ఫ్లేవరు మొత్తం సువాసన రావాలి మొత్తం హ్యాపీగా.
హ్మ్. కూర స్మెల్ రావాలి. పెద్ద ముక్కలు కోస్తే ఏంటంటే గుజ్జు కింద ఉండదు కూర.
ఓకే,
అది కలుపుకోవడానికి కొంచెం సరిగ్గా అనిపించదు. ఇలా చిన్నగా కోసుకుంటే బావుంటది.
అనిపించదు.
గ్రేవీగా కనిపిస్తది.
ఓకే.
హ్మ్. అయి చిన్న చిన్న టెక్నిక్స్ ఉంటాయి అంతే. రాని వాళ్ళకి కూడా తెలుస్తది ఇలా.
ఇలా వీడియో తీస్తే, ఇలా మాట్లాడుతూ తీస్తే కొద్దిగా ఎలా వండుకోవాలో ఏం చేయాలో తెలుస్తుంది
హ్మ్. హ్మ్. అందరికి వచ్చు. కానీ ఏంటంటే తెలియనోళ్ళుంటారు కదా!
వాళ్ళకి, స్పెషల్గా వాళ్ళకి, పెళ్ళి కాని ప్రసాదులు.
వాళ్ళు వాళ్ళ కోసం.
ఓకేనండి. ఓకే. ఇంకా కొద్దిగా ఉడకాలి.
హ్మ్.
ఉడుకుతుంది. ఉడికిద్దాం, చూద్దాం, తిందాం. ముక్క ఉడికిందా?
ఆ! ఉడికింది.
ములక్కాడ ఉడికినట్టే కదా?
ఆ! మరీ మెత్తగా ఉడికిపోకూడదు. జావ అయిపోతాయి. ఇగో ఇలా నొక్కితే మెత్తపడుతుంది.
జావ అయిపోతుంది. ఓకే
ఒకసారి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. అది కూడా దగ్గరికి అయిపోతది.
అండి, ములక్కాడ ములక్కాడ ములగాకు బాగా తినండి.
హ్మ్. మంచిది.
ఒంటికి ప్రతి దానికి కూడా మంచిది, అన్నిటికి మంచిది.
అన్నిట్లికి మంచిది.
సూపర్ ఉంటుంది అన్నమాట.
మునగాకు పచ్చడి చేసుకోవచ్చు.
మోకాలు నొప్పులకి ముల ములగాకు పచ్చడి చేసుకోవచ్చు, ములగాకు కర్రీ చేసుకోవచ్చు, ములగాకు
మునగాకు పప్పు, మునగాకు తెలగపిండి కూర, మునగాకు పొడి.
అన్నీ అన్నీ ఏ విధంగా కావాలో ఆ విధంగా వాడి వాడండి. ములగాకైతే ఒంటికైతే చాలా మంచిది.
మునగాకు కారపొడి చాలా బావుంటది. మునగాకు కారపొడి చేసుకుంటే ఇంకా బావుంటది. నేను చేశాను కదా! మనకు వాడుతున్నాం ఆల్రెడీ. ములక్కాడ ఎక్కువ వాడాలి.
ములక్కాడ ములగాకు ఎంత మంచిదంటే మోకాలు నొప్పులు, ఒంట్లో ఎన్ని జబ్బులు ఉంటే అన్నింటికి పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
చాలా మంచిది.
హ్మ్.
ఒకసారి నేను చెప్పింది కరెక్టో కాదో మీరు యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, మీకే తెలుస్తుంది. అంతా సూపర్ ఉంటుంది అన్నమాట. అందుకని పెద్దోళ్ళు ములగాకు తింటే మంచిది, ములగ ములక్కాళ్ళు తింటే మంచిది అని చెప్తూ ఉంటారు. అది మనకు అర్థం కాదు. క్లియర్గా మనం అర్థం చేసుకోవాలంటే ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి కొట్టండి, దాన్ని ఇదేంటో తెలుస్తుంది. ఇప్పుడు ఉడికిపోయింది.
కొత్తిమీర ఏద్దాం ఇప్పుడు.
కొత్తిమీర వేస్తామా?
హ్మ్. ఇంగో టేస్ట్ కోసం మంచిది కూడా కొత్తిమీర ఎక్కువ వాడితే.
కొత్తిమీర దేనికి వేస్తాం? మంచిది మంచిది టేస్ట్ గురించి, కొద్దిగా వాసనకి రుచికి అన్నిటికి బాగుంటుంది అన్నమాట.
హ్మ్. రుచి వత్తది. హ్మ్. హ్మ్. మంచిది కూడా కొత్తిమీర ఎక్కువ వాడితే. ఇగ ఆయిల్ పైకొస్తుంది.
ఓకే. ఆయిల్ పైకి వచ్చేస్తుంది.
ఇప్పుడు
అదిగో రెడ్ రెడ్గా కనిపిస్తుంది.
కొత్తిమీరేసి కాసేపు.
ఓకే.
నా ఫేవరెట్ కొత్తిమీర.
కొత్తిమీర ఫేవరెట్ అండి ఆవిడ.
మా అమ్మగారు నేను పొట్టలో ఉన్నప్పుడు కొత్తిమీర ఎక్కువ తినేవారంట.
ఉత్తి తినేసేవారా?
కొత్తిమీర పచ్చడి అలా కొత్తిమీర పచ్చడి ఎక్కువ తినేదంట.
ఓకే.
ఇప్పుడు కొంచెంసేపు ఉడకనిద్దామే. ఆ ఫ్లేవర్ దిగుతది.
ఓకే. బాగా బాగా ఉడికినట్టుంది.
హ్మ్.
వాటర్ కూడా పోయింది, కొద్దిగా ఉంది వాటర్. ఎంతవరకు వచ్చింది?
అయిపోవచ్చింది.
అయిపోతుందా?
హ్మ్.
ఓకే.
యమ్మీ యమ్మీ ములక్కాడ కర్రీ రెడీ అయిపోతుంది.
ఎమ్మి ఎమ్మియా లేకపోతే సూపర్ టేస్ట్గా ఉన్న ములక్కాడ కర్రీయా?
సూపర్ టేస్ట్‌గా ఉన్న ములక్కాడ కర్రీ.
ఎమ్మి ఎమ్మి కాదా?
టమాటా టమాటా ములక్కాడ కర్రీ.
టమాటా ములక్కాడ కర్రీ
యమ్మీ కూడా. యమ్మీ యమ్మీగా సూపర్ సూపర్‌గా టమాటా ములక్కాడ కర్రీ.
ఎమ్మి ఎమ్మిగా సూపర్ సూపర్గా టమాటా ములక్కాడ కర్రీ అంతే. ఎమ్మి ఎమ్మిగా సూపర్ టేస్ట్ అన్నీ చూసిన వాళ్ళు వండుకున్న వాళ్ళు చెప్పాలి అది.
హ్మ్. అవును. వండుకుంటారు కదా! బావుంటది. ఎక్కడ టమాటా ముక్క కనిపించట్లేదు కదా!
ఎక్కడ టమాటా కనిపించట్లేదు ముక్కల కింద.
టమాటా కనిపించట్లేదు, గుజ్జు కనిపిస్తుంది.
హ్మ్.
గుజ్జు బాగా ఉంది.
కొంచెంమంది ముక్కలు ముక్కలుగా ఉంటే తినరు. అందుకనేసి కొంచెం అలా చేసి ఏసామంటే బావుంటది.
ఓకే ఓకే, సూపర్గా ఉంది. ఇంకా అయిపోయినట్టే అనుకుంటా.
హ్మ్. అయిపోతుంది. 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 ఈరోజు చల్ల చల్లగా ఉంది. ఎవరేం వండుకున్నారో మరి.
వర్షం ఫుల్గా ఉంది, వర్షం ఫుల్గా ఉంది.
మాకు హ్మ్.
వేళ రేపు తుఫాన్ అంట కదా.
ఎవరెవరు ఏం కర్రీలు వండుకుంటున్నారో మరి తెలీదు.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్లో పెట్టండి ఎవరేమనుకుంటారు.
మా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి. మాకు సపోర్ట్ చేయండి.
సూపర్గా ఉంటుంది ఏది చేసినా మేము.
ఓకే. కూర రెడీ.
మా షార్ట్ వీడియోలు కూడా చూడండి, మంచి కామెడీగా ఉంటాయి.
ఇదిగో కూర రెడీ అయిపోయింది.
కూర రెడీ అండి ఫ్రెండ్స్, కూర రెడీ అయింది, తినేద్దాం. ఇంక తినేయడమే లేటు,
వేడివేడిగా అన్నంలో వడ్డించుకుని సూపర్.
తినేయడమే.
ఇంకో రెసిపీతో కలుద్దాం.
ఓకే, కూర రెడీ,
ఓకే.
కూర రెడీ.
కూర రెడీ అయిపోయింది. ఇంకో రెసిపీతో కలుద్దాం.
వావ్,
అదిగో.
చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది కర్రీ బాగా.
హ్మ్.
ఓకే,
ట్రై చేయండి.
ట్రై చేయండి, ఒకసారి చూసుకోండి ఎలా వండాలో చూసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సత్తిబాబు కామెడీ ఛానల్, సూపర్ కామెడీ గురు.